శుభోదయం. ఈరోజు మరి పిండ్లు ఆడించాను, చూపిస్తానండి, పెడతానండి అంటున్నాను. కానీ ఈరోజు తీరిక కుదిరిందండి. మరి రెడీమేడ్గా ఇడ్లీ పిండి, రెడీమేడ్గా దోశల పిండి ఎలాగా అనేది వీడియోలు తీసాను. ఒక్కోటి ఒక్కోటి అప్లోడ్ చేస్తాను, చూడండి. చూస్తే మీ అందరికీ ఈజీ అవుద్ది. మరి కోటా రైస్తో చేశాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి కోటా బియ్యం ఉప్పుడు బియ్యం చేసి ఇప్పుడు నూక ఆడించిన తర్వాత నూకతో కూడా మరి ఇడ్లీ రవ్వ కలిపాను. ఇది మామూలుగా మనం ఇడ్లీ రవ్వ కొనుక్కుంటాం కదా, ఆ రవ్వతో చేసిన పిండి ఇది ఇడ్లీ పిండి. మరి మామూలుగా మనం ఇడ్లీ రవ్వ తెచ్చుకుంటాం కదా, పిండి రుబ్బుకుని కలుపుకుంటాం కదా. మరి ఇందులో ఎలా కలిపాను అంటే చక్కగా నూక కడిగేసి పిండేసి ఎండబెట్టి మరి మినప్పుళ్ళు ఆడించి కలిపాను. ఆ కలిపే విధానం వీడియో పెట్టాను, చూడండి. అలానే మరి ఇది కోటా బియ్యం ఉప్పుడు బియ్యం చేసి ఆ ఉప్పుడు బియ్యం నూకాడించి ఆ నూక కలిపాను. మరి ఎంత మినప్పిండికి ఎంత నూకేసాను అనేది మీకు నేను వీడియోలో చెప్పడం జరిగింది, చూడండి. చూస్తే తప్పకుండా ఇలా మీరు చేసుకుంటారు. ఇది కోటా బియ్యం ఇప్పుడు బియ్యంగా చేసిన నూకతో ఇడ్లీ పిండి తయారు చేశాను. మనం ఇడ్లీ రవ్వ కొనుక్కుంటాం కదా, ఆ ఇడ్లీ రవ్వతో అది చక్కగా కడిగి పిండి ఎండబెట్టి కలిపాను. మరి మనం ఇడ్లీ పిండి రుబ్బుకున్నప్పుడు ఇడ్లీ నూక కడిగి పిండే కదా వేసుకుంటాం, మరి అలా అయితేనే మృదువుగా వస్తాయి. మరి అందులో మురికి అనేది పోతుంది కదా, అందుకు అలాగే కడిగి ఎండబెట్టి నూక కలిపాను చక్కగా. ఎంత పిండికి ఎంత నూకకి ఎంత పిండి వేసాను అది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది వీడియోలో. చూసారనుకో మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇది వరిపిండి, కోటా బియ్యమేనండి. చక్కగా తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేయాలి. కోటా బియ్యం ఎక్కువ కడగవలసి వస్తుంది, బాగా మురుగ్గా వస్తూ ఉంటుంది, అంటే తోడు ఉంటుంది అందులో పచ్చి బియ్యం అన్నమాట. అందుకు అప్పుడు ఎండబెట్టేసి, ఎండబెట్టడం ఎలాగనుకుంటున్నారు, కరకర కరకరలాడిపోవాలి నవ్వులుతుంటే. అది సంవత్సరం అయినా పిండి ఇంత గూడు కానీ పుచ్చి కానీ రాదు, సచ్చి లేకుండా ఉంటుందన్నమాట. ఈ పిండి ఉందనుకోండి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇంకా ఏ పండగల కన్నా సరిపోతుంది నాకు. మరి ఇలా ఎండాకాలంలో తయారు చేసుకుంటేనే మనకి నిలవ ఉంటుంది. ఎండలో ఎండిన సరుకు మరి స్మెల్ కానీ దాని గుణం కానీ కోల్పోదు, ఎప్పుడూ నేను చెబుతూ ఉంటాను కదా. ఇదైతే దోసల పిండి. ఈ దోసల పిండిలో ఏమేమి వేసాను అనేది మరి క్లియర్గా చెప్పడం జరిగింది. అది కూడా వీడియో తీసాను, సాట్లు కూడా తీసాను, పెడతాను చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. కోటా బియ్యమా అయ్యో అంటారు, కోటా బియ్యం అయితే బియ్యం కాదంటారా? మనకు డబ్బులు ఖర్చు లేకుండా వస్తున్నాయని మనం తప్పుగా అనుకుంటాం. తప్పుగాని కాదు, ఏదో తినకూడదు అనే భావన.
కోటా బియ్యం అని. కానీ మన కొట్టు దగ్గర తక్కువ రేటుకి అమ్మేసి మళ్ళీ పక్క నుంచి ఎక్కువ రేటు కొనుక్కుంటాం. అదండి మన తెలివి కోటా బియ్యం అంటే. కానీ చాలా రకాలుగా వాడుకోవచ్చు కోటా బియ్యం అంటే. దోశలకి పిండి మనం పొట్టు పప్పు నానబెట్టుకుని మరి రుబ్బుకుని దోశలకు కలుపుకుని వేసుకుంటే ఉంటాయి దోశలు. చాలా మాటలు వేయడం చేయడం చూపించాను, వీడియోలు పెట్టాను, అవన్నీ డిలీట్ అయిపోయినాయి అనుకోండి. మళ్ళీ నేను అన్నీ చేసి పెడతాను. నా ఓపిక లేకపోయినా మరి ఇష్టాన్ని కష్టంగా మలుసుకుంటానని మీకు చెప్పాను కదా, తప్పకుండా పెడతానండి. చూడండి, మీరు చూస్తుంటే అర్థమవుతుంది. అయితే ఇదిగోనండి ఇన్ని రకాల పిండ్లు. అయితే రాగులు కూడా ఆడించాను, ఇంకా ఆ పిండి ఎందుకు చూపించటం అని చక్కగా అన్నీ నేను యాసంకాలంలో చేసుకున్నదే. నాకు 6 మాసాలు 7 మాసాల వరకు, అది 6 నెలల వరకు 7 నెలల వరకు కూడా ఏ దేనికి ఇబ్బంది ఉండదండి. ఎండలో ఎండిపెట్టింది బాగుంటుంది కాబట్టి చేస్తాను. ఎండలు లేనప్పుడు ఇలాంటి పని చెయ్యను నేను, ఎవ్వరు కూడా చేయకూడదు. ఎందుకంటే అది నిలవ ఉండదు, పాడైపోద్ది. ఎంత కష్టపడి చేసుకుని ఇంత ఖర్చు పెట్టి చేసింది మనకు నిలవ ఉండాలంటే ఎండలో సచ్చి లేకుండా ఎండిపోవాలి. ఎప్పుడు కూడా నేను 10-15 కేజీలు ఆడించేసుకుంటాను బియ్యం. పిండ్లు దేనికన్నా పిండ్లు కావాలంటే ఏముందండి, మినప్పిండి రుబ్బుకుంటే కొంత తోడు పిండి నానబెట్టుకుంటే అట్లు వేసుకుంటే దూదుల్లాగా వస్తాయి తెలుసా. ఉత్తట్లు తినేయచ్చు, మనకు చట్నీ అవసరం ఉండదు, అంత బాగుంటాయి అన్నమాట. పిండి కలుపుకుని వేసుకునే అట్లు అవన్నీ చేస్తూ ఉంటాను, చూద్దరు కానీ చూసారా. ఇది 2 రకాల ఇడ్లీ పిండి అండి. మనం ఇంట్లో ఉండే, మనం ఎప్పుడు ఇడ్లీ రవ్వ కొనుక్కుని వాడతాం, ఆ రవ్వతో ఇది నేను ఇప్పుడు బియ్యం తయారు చేశాను, కోటా బియ్యం. ఆ నూకతో ఇడ్లీ పిండి, అది దోశల పిండి. అందులో చాలా వేసేయాలండి, బార్లీ గింజలు, మరి అలానే శనగపప్పు, మరేమో జీలకర్ర ఎరిగా కలుపుతాంలేండి, కొంచెం మెంతులు, మరి మినపగుళ్ళు, ఇంకా ఈ బియ్యం అయితే కడిగి ఎండపోసి కలిపానండి. ఎన్నికి ఎన్ని వేసాను అనేది నేను వీడియోలో పెట్టాను, మీరు చూసారనుకో మీకు అర్థమవుతుంది. చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.